Welcome to Politikos viewers. ప్రస్తుతం మనం విశాఖలో Tribes India store లో ఉన్నాం. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి గిరిజనులకు చెందిన వాళ్ళు హస్తకళలు కానివ్వచ్చు, చేనేత వస్త్రాలు కానివ్వచ్చు, అంటే హ్యాండ్లూమ్, హ్యాండ్ మేడ్ కి సంబంధించిన ప్రొడక్ట్స్ తో పాటు ఆహార వ్యవసాయ ఉత్పత్తులు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అంటే దేశంలో ఉన్నటువంటి గిరిజనులు తయారు చేసిన అన్ని కూడా ఒక స్టోర్లో ఏర్పాటు చేసి వీటిని ఇక్కడ విక్రయిస్తుంటారు. వీటిలో వచ్చిన ఎవరైతే కస్టమర్లు ఉంటారో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వస్తువులను చూసుకొని వాటిని తీసుకునేలా ఈ స్టోర్ని ఏర్పాటు చేశారు. అసలు ఈ స్టోర్లో ఏముంటాయి, ఇంకా ఏ కొత్త కొత్త అంటే గిరిజనులు తయారు చేస్తున్న ఉత్పత్తులకు సంబంధించి మనతో ఇక్కడ స్టోర్ మేనేజర్ రమేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ రమేష్ గారు, ఏంటి ఈ స్టోర్ ప్రత్యేకత, ఏమి ఉంటాయి స్టోర్స్లో?
ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ స్టోర్ని రైఫెడ్ వారు central government minister of tribal affair నుంచి రన్ చేస్తున్నారు. గిరిజనుల ఉత్పత్తులు సకల భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు హస్తకళలు, చేనేత వస్త్రాలు, హ్యాండ్మేడ్స్, ఇంకా పాటరీ ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్, ఇంకా పెయింటింగ్స్ ప్రత్యేకంగా అవన్నీ వాళ్ళ కళల్ని అభివృద్ధి చేస్తూ, వాళ్ళ సంస్కృతిని అభివృద్ధి చేస్తూ, దేశ విదేశాల్లో ప్రచారం చేయిస్తూ, వాళ్ళకి మార్కెట్ సదుపాయం కల్పిస్తూ వారి జీవనోపాధి అభివృద్ధి చేయాలన్నది ముఖ్య ఉద్దేశంతో ఈ సంస్థ నడుస్తుంది.
వైజాగ్లో ఎన్ని ఉన్నాయి, ఇది ఎన్ని ఉంది సార్?
విశాఖపట్నంలో చూస్తే 2 షోరూమ్స్ ఉన్నాయి. ఒకటి గిరిజన్ కార్పొరేషన్ దగ్గర ఉంది, రెండవది LIC building Dwaraka Nagar
బీచ్ రోడ్ జనరల్గా బీచ్ రోడ్లో Tribes India store అంటే చాలామందికి తెలుసు.
తెలుసు.
సో ఉడా పార్క్ ఎదురుగా ఉంటుంది. ఇది కొత్తగా స్టార్ట్ చేశారు ఇది.
అవును, ఇది 2 years అయింది. అంటే అక్కడ కస్టమర్లు వాళ్ళ యొక్క డిమాండ్ బట్టి మన అన్ని రాష్ట్రాల నుంచి ప్రత్యేకమైన సరుకులు తయారు చేయించి, ఉత్పత్తులు తయారు చేయించి తెప్పించాం. అది విరివిగా అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ పెద్ద షోరూమ్ తీసుకోవడం జరిగింది.
ఎలా ఉంది సార్ ఈ పెద్ద షోరూము? యాక్చువల్లీ అన్నీ డిస్ప్లేలో ఉంచారు. సో ఎలా ఉంది, ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది?
ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నారు. వాళ్ళు కూడా రకరకాల గిరిజన ఉత్పత్తుల్ని అలంకరించుకోవాలని, వాళ్ళు వాడాలని చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. అందుకే దేశంలో అతిపెద్ద షోరూమ్ ఇక్కడ ఓపెన్.
మనం ఈ లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. ఏంటి సార్ ఈ చేనేత వస్త్రాలు ఇవన్నీ కూడా?
ఇవన్నీ కూడా చేనేత వస్త్రాలే. ఇవి మహేశ్వరి బాగ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి చందేరి చీరలు వస్తాయి మనకి.
ఇవా? Okay okay.
ఇది చందేరి చీరలు, ఇది చందేరి చీరలు. తర్వాత వాళ్ళు సిల్క్తో తయారయ్యే కొన్ని కాంటా వర్క్ శారీలు వెస్ట్ బెంగాల్ నుంచి తెప్పిస్తున్నాము. తర్వాత బాగ్ ప్రింట్ శారీస్ కూడా తెప్పిస్తున్నాం ఇక్కడ.
ఓకే ఓకే ఇంకా ఇవన్నీ?
ఇంక ఇవి చూస్తే ఇదిగోండి వెస్ట్ బెంగాల్ కాంటా వర్క్ శారీస్, ఇవన్నీ kantha work saris, West Bengal kantha work saris.
Okay.
ఇది మైసూరి బాగ్ ప్రింట్ శారీస్. ఇవి అస్సాం నుంచి టసర్ సిల్క్ మీద కూడా ఎంబ్రాయిడరీ చేయించి ఇక్కడ ప్రత్యేకంగా వస్తున్నాయి. ఇవి కాకుండా మనకి చున్నీలు, దుపట్టాలు, స్కార్ప్లు, డ్రెస్ మెటీరియల్ కూడా మనం అందుబాటులో ఉంచాం. రెడీమేడ్లో మనకి మన పోచంపల్లి రాష్ట్రాల వారీగా చెప్పాలంటే మనకి తెలుగు రాష్ట్రాల నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, కాశ్మీర్ నుంచి, తర్వాత వెస్ట్ బెంగాల్ నుంచి, అస్సాం నుంచి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా చాలా వస్తువులు లభిస్తున్నాయి ఇక్కడ.
ఓకే ఓకే ఇవన్నీ కూడా శారీసే కదండి?
ఇవన్నీ శారీస్ అండి. ఇవి కాంటా వర్క్ వర్లీ ఆర్ట్తో చేయించాము.
ఓకే
ఇవి మైసూరి బాగ్ శారీస్ అంటారు.
ఓకే.
ఇవి మన పోచంపల్లి శారీస్. ఇవి కాంటా వర్క్ శారీస్.
వెనక డోర్ మ్యాట్స్, I mean డోర్కి సుందరంగా అలంకరించుకునేందుకు డోరు.
ఇవి మన గిరిజనులు వాళ్ళ కళలను ఉట్టుపడేటట్టుగా వాళ్ళు వాళ్ళ గృహాలంకారాలను తయారు చేశారు. ఇది మన లంబాడి నుంచి వచ్చే గృహ దారబంధం మెయిన్ డోర్ అలంకరించుకోవడానికి, ఇవి ఇంట్లో ఇంటీరియర్లో వాడుకోవడానికి.
ఓకే. అంటే ఇప్పుడు జనరల్గా అందరూ కూడా ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని అదనో ఇదనో అంటే ఎక్కువగా ఎవరైతే గిరిజనులు తయారు చేసిన హెయిర్ ఆయిల్కి ఎక్కువ డిమాండ్ ప్రస్తుతం ఉంది.
ప్రస్తుతం ఉంది. మనం కూడా చాలా దగ్గర చాలా మీడియాలోని అడ్వర్టైజ్మెంట్లు చూస్తున్నాం. హక్కి పిక్కి ట్రైబ్స్ అనే ఒక కర్ణాటకలో ఉంటారు. వాళ్ళు సంచార జాతి. నిజానికి చెప్పాలంటే ఒక సంచార జాతి. వాళ్ళందరినీ ఒక గ్రూప్గా తయారు చేసి కర్ణాటక ప్రభుత్వం ఒక కాలనీ ఇచ్చింది. ఆ కాలనీ ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడుండి అడవిలో దొరికే వనమూలికలతోటి ఆ ఆయిల్స్ తయారు చేస్తారు వాళ్ళు. అది వాళ్ళ జీవనోపాధి అనమాట. మన దగ్గర వాళ్ళ ఉత్పత్తి ఏంటంటే మారుతి ఆయుర్వేద యొక్క వాళ్ళు మొట్టమొదటి ప్రారంభించిన వాళ్ళు వారు మారుతి ఆయుర్వేదిక్ అక్కిపిక్కి వాళ్ళు. వాళ్ళ నుంచి వాళ్ళ ఒక కుటుంబాలు వేరువేరుగా అయ్యి రకరకాల సంస్థలు పెట్టుకొని ఇప్పుడు మీడియాలో ప్రచారం జరుగుతుంది వాళ్ళ ఉత్పత్తి.
ఓకే ఓకే. అలా మన దగ్గర కూడా ఉన్నాయండి హెయిర్ ఆయిల్స్కి సంబంధించి?
మన దగ్గర హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి, మసాజ్ ఆయిల్స్ ఉన్నాయి, జ్యువెలరీ ఉంది వాళ్ళది. వనమూలికల్లో ఆయిల్ వెయ్యాలి మనం, కొబ్బరి నూనె వెయ్యాలి.
ఓకే ఓకే
ఇది ఒక 2 months వరకు మనకు పనిచేస్తుంది.
ఓకే. హనీ సంబంధించి.
హనీ అంటే మనకి 2 తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి. ఒకటి మన తెలంగాణ స్టేటు, ఒకటి మన ఆంధ్ర.
ఓకే.
మన ఆంధ్రాలో విరివిగా కాఫీ తోటలు ఉన్నాయి. ఈ కాఫీ తోటల నుంచి సేకరించిన తేనె ఇది.
ఓకే.
దీని రుచి తీయగా ఉంటుంది అన్నమాట.
ఓకే. టర్మరిక్ కూడా ఉంది.
ఇంకా టర్మరిక్ మన ఏజెన్సీలో పండే టర్మరిక్ అరకు, పాడేరు, చింతపల్లి ఏజెన్సీలో పండే టర్మరిక్ పౌడర్ కూడా లభిస్తుంది.
ఓకే. అలాగే సోప్స్ కూడా ఉన్నాయి కదా?
సోప్స్ మన కాస్మెటిక్స్ రంగంలో చూస్తే గిరిజన్ కార్పొరేషన్ నుంచి వాళ్ళు కాస్మెటిక్ సోప్స్ అవి వాళ్ళు తయారు చేయడం మొదలవుతుంది.
ఓకే.
తర్వాత తెలంగాణ నుంచి ఈ గిరి గోల్డ్ అని వీళ్ళు ఒక రంగం వెరైటీ సోప్స్.
ఏంటి సార్ కాఫీ కొత్త డిఫరెంట్ కలర్లో ప్యాకింగ్ అన్నీ ఉన్నాయి?
మన అరకు ప్రాంతంలో గిరిజన్ కార్పొరేషన్తో పాటు ఒక ఎన్జిఓ సంస్థ కూడా కాఫీని ఉత్పత్తి చేస్తుంది. అందులో ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్ తోటి ఈ కాఫీని తయారు చేయించడం జరిగింది.
ఓకే.
మా ఇంటర్నేషనల్ మార్కెట్ లెవెల్లోకి తీసుకువెళ్ళడానికి కొత్త డిజైన్తో ఈ ప్రోడక్ట్ తయారు చేయించడం జరిగింది. ఇది అరకు A1 coffee అని తీసుకొస్తారు.
ఓకే. ఓకే.
ఈ కాఫీ యొక్క విశేషత ఏంటంటే నెయ్యిలో గింజలు వేయించి వేయించి పౌడర్ చేస్తారు.
వేయించి ఓకే. కాఫీని పొడి చేస్తారు.
ప్రస్తుతానికి ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లో ఉంది. మనం సక్సెస్ అయిన తర్వాత అన్ని స్టేట్లకి పంపిస్తాం.
ఓకే. ఓకే.
ప్రస్తుతం ఢిల్లీ ఇక్కడే లభిస్తుంది.
ఓకే. ఓకే. ఇవన్నీ హెర్బల్ ప్రొడక్ట్స్ అండి.
ఇవన్నీ హెర్బల్ ప్రొడక్ట్స్. పెయిన్ ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మోకాళ్ళ నొప్పులు తగ్గే పెయిన్స్, మసాజ్ ఆయిల్, తర్వాత కుంకుడులతో తయారు చేసిన షాంపూలు ఉన్నాయి.
షాంపూస్.
తర్వాత ఇదిగోండి మన అరకు కాఫీ. ప్రత్యేకంగా గిరిజన్ కార్పొరేషన్ దీని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్ని ఇంటర్నేషనల్ మార్కెట్కి తీసుకెళ్తుంది.
ఇవన్నీ కూడా వాళ్ళ ఆహార ఉత్పత్తులు.
మన అటవీ ప్రాంతంలో పండే ఆహార ఉత్పత్తి.
వీటికి కూడా బాగానే ఉంటుందండి డిమాండ్.
ఇవన్నీ కాకుండా
వస్తుంటారా వీటి కొనుగోలుకి?
వీటికి కూడా వస్తుంటాయి.
వస్తుంటారు. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అండి.
ఇవన్నీ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్. ఇది మనకు ఒరిస్సా నుంచి వస్తాయి. తర్వాత ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి ప్రత్యేకంగా ఒక ట్రైబల్ కమ్యూనిటీ డ్వాక్రా ప్రోడక్ట్లు తయారు చేస్తుంది అన్నమాట.
ఓకే. ఓహో, ఒక సామూహికంగా తయారు చేస్తారు వీళ్ళంతా.
సామూహికంగా తయారు చేస్తారు. తర్వాత ఇది మన బిద్రీ నుంచి టర్కిష్ వర్క్లో తయారయ్యే hand made products. ఇదేంటంటే జింక్ ప్రోడక్ట్ మీద సిల్వర్తో ఆర్ట్ తయారు చేస్తారు. తర్వాత ఇవి ఉత్తరప్రదేశ్ నుంచి వస్తాయి. ఇవి మన పెయింటింగ్స్ అండి.
ఇవన్నీ కూడా గిరిజనులు క్లాత్ మీద పెయింట్ చేసినవండి ఇవి.
ఇది సిల్క్ క్లాత్ మీద సోరా ట్రైబల్స్ అని భువనేశ్వర్ ఒరిస్సా స్టేట్ వాళ్ళు ఒక ట్రైబల్ కమ్యూనిటీ చేస్తుందండి.
ఓకే.
ఇంకా మనకి ఒక 4 వెరైటీ ఆఫ్ ట్రైబల్స్ ఉన్నారు. ఇదేమో సవరా ట్రైబల్స్.
ఓకే.
ఇది సవరా ట్రైబల్స్ వాళ్ళు చేస్తారు. మనకి శ్రీకాకుళంలో అవైలబుల్ ఉంటారు ఈ సవరా ట్రైబల్స్.
ఓకే.
ఇది వర్లీ ఈ సోరా ట్రైబల్. తర్వాత ఇది గోండు ట్రైబల్ వాళ్ళు తయారు చేసింది.
ఓకే.
ఇది వర్లీ ట్రైబల్ మహారాష్ట్ర.
రత్వా పితోరా పెయింటింగ్స్ అని గుజరాత్ నుంచి కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
అంటే పెయింటింగ్స్ కూడా ప్రత్యేకంగా కొన్ని తెగల వారు తయారు చేస్తుంటారు.
ప్రత్యేకమైన తయారు చేస్తారు,
అంటే ఒక్కో తెగకి ఒక్కో ప్రత్యేకత ఉంటూ ఉంటుంది.
ప్రత్యేకత ఉంది.
గిరిజనులు అనగానే అందరూ అన్నీ కాకుండా ఒకరు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది.
కాకుండా ఒక్కొక్కరు
సో అలాగా కొందరు హస్తకళలో ప్రావీణ్యం పొందితే కొందరు పెయింటింగ్స్ కానీ బట్టలు తయారు చేయడం కానీ చేనేత అలా అలా వాళ్ళు.
అలాగా మన స్టోర్లో గ్రో అప్ కర్లకు తర్వాత మన నిత్యం ఉపయోగించుకోవడానికి హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి గుజరాత్ నుంచి ట్రైబల్స్ వాళ్ళ యొక్క కళాకృతులు ఇవి, చిన్న చిన్నవి
ఓకే ఓకే. ఇప్పుడు ట్రావెలింగ్లో ఈ సింపుల్గా క్యారీ చేయడానికి ఇవి చాలా యూజ్ అవుతుంటాయి.
చేయడానికి.
అవును, మహిళలు.
లంబాడీ ట్రైబల్స్ తెలంగాణ స్టేట్ నుంచి వస్తారు, పంపిస్తారు.
ఓకే. ఇవన్నీ కూడా చేపలు, ఇవన్నీ కూడా.
తర్వాత ఇది మనకి జార్ఖండ్ ట్రైబల్స్ వాళ్ళకు అక్కడ దొరికే ఒక రకమైన గ్రాస్ ఇది. ఆ గ్రాస్ని యోగా మ్యాట్ల కింద, తర్వాత మ్యాట్స్ కింద కూడా వాళ్ళు ఉపయోగిస్తుంటారు.
ఓకే. ఓహో, ఇదంతా గడ్డి.
గడ్డి మన ఇదివరకు మనకి సాదా ఉండేవి, వీళ్ళు కొత్తగా అభివృద్ధి చేశారు.
అవును.
ముఖ్యంగా ఏంటంటే ట్రైబల్స్కి ట్రైనింగ్ అవసరం ఉంటుంది. వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ తయారు చేసుకోవడం వాళ్ళకి అలవాటు చేయాలి. దాని ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు VDVK అనే కొన్ని ట్రైబల్ గ్రూపుల్ని ప్రతి రాష్ట్రంలోని కూడా నెలకొల్పారు. గ్రూపులకి సక్రమైన ట్రైనింగ్, రకరకాల విద్యాభ్యాసం చేయించడం, వాళ్ళ స్కిల్స్ నేర్పడం, వాళ్ళు వచ్చిన ప్రోడక్ట్ని ట్రైఫెడ్ మార్కెటింగ్ చేయడం, ఆ విధంగా వాళ్ళకి ఇండైరెక్ట్ సపోర్టు, డైరెక్ట్ సపోర్ట్ కూడా మా సంస్థ నుంచి ఇస్తున్నాం.
అంటే వాళ్ళ చదువుకు తగ్గట్టు, వాళ్ళ నైపుణ్యానికి తగ్గట్టు ప్రభుత్వం వారిని ప్రోత్సహించి వారి చేత ఉత్పత్తులను తయారు చేయించి ట్రూ ఇలాంటి సెంటర్స్ అంటే ఏవైతే స్టోర్ల ద్వారా వాళ్ళ ప్రోడక్ట్ని అమ్ముకొని స్వతహాగా వాళ్ళు నిలబడేలాగా ఆర్థికంగా.
చదువు తగ్గ నైపుణ్యానికి తగ్గట్టు ప్రోత్సహించి చేస్తున్నాం, అమ్ముతాం, నిలబడేలాగా చేస్తాం.
స్టిక్స్ కూడా అమ్ముతారా ఏంటి అసలు దీంట్లో ఏంటి ప్రత్యేకత?
ఇది మన ఛత్తీస్గఢ్ ట్రైబల్స్ బ్యాంబూతో తయారు చేస్తారు, Bamboo stick.
Bamboo stick. Okay.
ఇది చూడడానికి అలంకరణగా ఉంటుంది, ప్లస్ ఇది విజిల్ కూడా వస్తుంది.
విజిలా ఇందులోంచా?
ఇందులోంచి విజిల్ కూడా వస్తుంది.
ఎలా?
ఎలా వస్తుందంటే మనం వాకింగ్ వెళ్ళేటప్పుడు వాళ్ళు సిగ్నల్ ఇవ్వడానికి ట్రైబల్స్ దీన్ని వాడతారు. దీన్ని సర్క్యులేట్ చేస్తే ఈ విజిల్ వస్తుంది.
ఇది విసురుతుంది ఇందులో.
మనం ఎంత వేగంగా అయితే అంత వేగంగా వస్తుంది.
అవును, ఇందులోంచి ఇది కొత్త ప్రోడక్ట్, నేను ఫస్ట్ టైం.
మామూలుగా ఎలాగే విన్నాము, కానీ
ఓకే, అంటే జనరల్గా బ్యాంబూ స్టిక్ మనం చూస్తూ ఉంటాం, కానీ ఇందులో చాలా ప్రత్యేకత ఉంది. ఒకటి దీనిపైన అద్భుతమైన కళాకృతులు ఉన్నాయి, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ చేశారు. అది ఒక వింత అయితే, దీంట్లోంచి ఇది నడుస్తున్నప్పుడు ఎలా ఎలా అంటే సౌండ్ వస్తుంది, విజిల్ వస్తుంది ఇందులోంచి. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంది సార్. ఏంటి సార్ ఈ ప్రోడక్ట్ అంటే దీని ప్రత్యేకత అంటే ఎలా విజిల్ ఎలా వస్తుంది?
వీళ్ళు చేయడానికి ప్రత్యేకమైన టెక్నాలజీ వాడతారు. వీళ్ళు కాయిన్స్ పెడతారు.
ఓకే, కాయిన్స్.
ఇది రాగి కాయిన్స్, చిల్లు కాయిన్స్ దొరికేవి, అవి పెట్టేవారు.
ఓకే.
అవి పెట్టి ఇవి తయారు చేస్తారు.
అంటే వీళ్ళు ఎందుకు వాడుతుంటారు ఇవి?
ఇది వాళ్ళ యొక్క సిగ్నల్, ఒక ట్రైబ్ వేరే ట్రైబ్తో నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడానికి, తర్వాత అడవిలో ఉండే జంతువుల నుంచి రక్షించుకోవడానికి ఇది వాడతారు.
Very nice. సరే, రాజస్థాన్ ఒంటిల్లా కనిపిస్తున్నాయి సార్ ఇవన్నీ.
ఇంకా మన రాజస్థాన్ నుంచి పాటరీ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
ఓకే,
ఎలిఫెంట్స్, తర్వాత ఒంటెలు, తర్వాత ఫ్లవర్ వాజులు.
ఒంటెలు.
ఇంకా మనకి ఇంకొక ప్రోడక్ట్ ఏంటంటే ఇది మన తాటాకు పత్రాలు తెలుసు మనకి, కానీ తాటాకు పత్రాల మీద ఆర్ట్ ఇది సోర ట్రైబల్స్ చేస్తారు.
ఓకే, అవును. ఓకే, ఇది తాటాకేనండి ఒరిజినల్గా?
తాటాకు
ఓకే, దీని మీద రూపొందించారు.
దీని మీద వాళ్ళు కార్వింగ్ చేసి రూపొందించిన.
ఓకే ఓకే
ఇందులో రకరకాలు ఉంటాయి. ఇందులోనే రామాయణం, మహాభారతం, కృష్ణావతారాలు, దశావతారాలు ఇవన్నీ కూడా వీళ్ళు ఇందులో పొందుపరుస్తారు.
ఓకే, మొత్తం అంతా. ఓకే ఓకే, ఈ కలర్స్ కలర్స్ ఉన్నాయి ఏంటి సార్ ఈ డ్రెస్సెస్? ఇప్పుడు మోడీ గారు వేస్ట్ కోటు అంటే వేసుకోవడం ప్రారంభించిన దగ్గర నుంచి వీటికి ప్రాధాన్యత చాలా పెరిగింది. సో ఈ టైప్ ఆఫ్ ఇది చాలా.
అవునండి. ఇది ఏంటంటే ఇది నాగాలాండ్ ట్రైబల్స్ వాళ్ళు ప్రత్యేక ప్రోడక్ట్ ఇది. వాళ్ళ యొక్క ఫారెస్ట్, వాళ్ళ యొక్క అటవీ ప్రేమని వాళ్ళ యొక్క కోటు మీద చూపిస్తారు.
ఓకే, అవును, వివిధ జంతువులన్నీ ఇందులో ఉన్నాయి,
మన భారతదేశంలో నాగాలాండ్,
ల్యాండ్ ట్రైబ్స్.
అస్సాం రీజియన్లోనే లభిస్తుంది.
ఇది చూశారు కదా, ఇది ఏదైతే Tribes India స్టోర్లో దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వివిధ తెగలకు చెందిన గిరిజన కళాకారులు రూపొందించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే వీళ్ళు స్వయంగా ఉపాధితో పాటు వీళ్ళు నేర్చుకున్న నైపుణ్యానికి సంబంధించి వీళ్ళ హస్తకళలు కావచ్చు, అలాగే గిరిజన ప్రొడక్ట్స్కి సంబంధించి కావచ్చు, కాఫీ, తేనె, అంటే అటవీ ప్రాంతంలో పండించే లభించే వస్తువులన్నింటినీ కూడా వీరు లభించే వస్తువులన్నింటినీ కూడా కొత్త రూపం అందించి వాటి చేనేత హస్తకళల్లో వాళ్ళు నేర్చుకున్న కళలను ద్వారా వీటిలన్నింటినీ రూపొందించి ఈ ఏదైతే Tribes India stores ద్వారా వీరు ఇక్కడ అమ్మకానికి ఉంచారు.
బండికి కడతారా? ఏది కట్టినా చేతితో పట్టుకోవడానికి
ప్రస్తుతం ఈ స్టోర్కి అయితే ఆదరణ బాగానే ఉందని స్టోర్ మేనేజర్ రమేష్ చెప్తున్నారు.
వేరే కస్టమర్ మంచిగా మంచి లేడీస్.
ఇది ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, PolitikosMedia, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the PolitikosMedia app from the links in the description.